ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ నాయకుల ఆగడాలు రోజురోజుకి ఎక్కువైపోతున్నాయి. విజయవాడ రవాణా శాఖ అధికారులతో tdp నేతలు దురుసు ప్రవర్తనతో వ్యవహరించారు. ఇది అసెంబ్లీలో ప్రధాన ఆయుధంగా చేసుకొని ప్రతిపక్షం tdp పై రెచ్చిపోయింది. చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగిన ys జగన్మోహన్ రెడ్డి గారు మాకో న్యాయం మీకో న్యాయమా అంటూ విరుచుకుపడ్డారు. ఆరెంజ్ ట్రావెల్స్తో తనకు ఎటువంటి సంబంధం లేదని, అలాంటి సంబంధం ఏదైనా ఉంటే దాన్ని నిరూపించితే నేను రాజకీయ సన్యాసం చేస్తా, లేకపోతే మీరు మీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారా అని jagan గారు చంద్రబాబు నాయుడికి సవాల్ విసిరారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎందుకు అడ్డుపడుతున్నారని jagan అడిగారు. ఆరెంజ్ ట్రావెల్స్ బస్ వ్యవహారంలో ప్రభుత్వ తీరు ఏమాత్రం బాగోలేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సెటిల్మెంట్లు చేస్తూ అధికార యంత్రాంగాన్ని తప్పుదారి పట్టించడం చాలా దారుణమని, నాడు వనజాక్షి ఎంఆర్ఓ విషయం దగ్గర ఇలాగే జరిగిందని, నేరుగా ముఖ్యమంత్రి సెటిల్మెంట్లు చేయడం చాలా బాధాకర విషయమని, ఇలాంటి సీఎంని ఎప్పుడూ చూడలేదని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.